టోల్ గేట్స్ వద్ద వేచి ఉండాల్సిన సమయాన్ని తగ్గించడానికి National Highway Authority of India NHAI FASTag ప్రవేశపెట్టింది. ఈ fastag విధానం అమల్లోకి వచ్చిన తర్వాత టోల్ గేట్స్ వద్ద వేచి ఉండాల్సిన సమయం బాగా తగ్గింది. అయితే కొంతమంది వాహనదారులు ఫాస్టాగ్స్ను విండ్ స్క్రీన్ మీద కాకుండా, అంటే ఆ గ్లాస్ మీద కాకుండా ఇతర ప్రదేశాల్లో అంటించి టోల్ ప్లాజాల వద్ద అనవసర ఆలస్యాలకు కారణమవుతున్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని NHAI కొత్త మార్గదర్శకాలను ప్రవేశపెట్టింది. NHAI కొత్త మార్గదర్శకాల ప్రకారం వెహికల్ విండ్ స్క్రీన్ అంటే వెహికల్ ముందు భాగాన ఉన్న అద్దం మీద కాకుండా ఫాస్టాగ్ను ఇతర ప్రదేశాలలో అంటిస్తే అలాంటి వారి నుంచి డబుల్ టోల్ ఫీజు వసూలు చేయనున్నట్లుగా సమాచారం. కాబట్టి తప్పకుండా వాహనదారులు ఫాస్టాగ్ను మీ విండ్ స్క్రీన్ మీద, అంటే మీ వెహికల్కి ముందు ఉన్న అద్దం పైన అంటించాలి. కొందరు వాహనదారులు అద్దం మీద కాకుండా ఫాస్టాగ్ను అంటించలేకపోవడం వల్ల టోల్ ప్లాజాలో అనవసరమైన ఆలస్యానికి కారణమవుతున్నారు. కాబట్టి ఇకపై అలా చేసేవారు రెట్టింపు టోల్ ఫీజును చెల్లించాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని వాహన వినియోగదారులు తప్పకుండా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఆ అద్దం మీద ఫాస్టాగ్ను అంటిస్తే టోల్ ప్లాజాలో తొందరగా ట్రాన్సాక్షన్ జరుగుతుంది, త్వరగా రీడ్ అవుతుంది. అప్పుడు gate వేగంగా ఓపెన్ అవుతుంది. అప్పుడు వెనక వచ్చే వాహనాల వేగంగా ముందుకు వెళ్ళవచ్చు. అలా కాకుండా fastag అడ్డదిడ్డంగా ఎక్కడ పడితే అక్కడ అంటిస్తే వారికి మాత్రమే కాకుండా వెనక వచ్చే ప్రయాణం కూడా ఇబ్బందిగా కలుగుతుంది. అందుకే దయచేసి ప్రయాణికులు, వాహనదారులు ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని ఆలోచించి మీకున్న ఫాస్టాగ్ను మీ వెహికల్ ముందున్న అద్దం పైన ఎదురుగా అంటించడం వల్ల మీకు త్వరగా రీడ్ అయ్యే అవకాశం ఉంటుంది అని NHAI వాళ్ళు తెలియజేస్తున్నారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాల్సిందిగా కోరుకుంటున్నారు. టోల్ గేట్స్ వద్ద వేచి ఉండాల్సిన సమయాన్ని తగ్గించడానికి National Highway Authority of India NHAI FASTag ప్రవేశపెట్టింది. ఈ fastag విధానం అమల్లోకి వచ్చిన తర్వాత టోల్ గేట్స్ వద్ద వేచి ఉండాల్సిన సమయం బాగా తగ్గింది. అయితే కొంతమంది వాహనదారులు ఫాస్టాగ్స్ను విండ్ స్క్రీన్ మీద కాకుండా, అంటే ఆ గ్లాస్ మీద కాకుండా ఇతర ప్రదేశాల్లో అంటించి టోల్ ప్లాజాల వద్ద అనవసర ఆలస్యాలకు కారణమవుతున్నారు. దీనిని దృష్టిలో ఉంచుకొని NHAI కొత్త మార్గదర్శకాలను ప్రవేశపెట్టింది. NHAI కొత్త మార్గదర్శకాల ప్రకారం వెహికల్ విండ్ స్క్రీన్ అంటే వెహికల్ ముందు భాగాన ఉన్న అద్దం మీద కాకుండా ఫాస్టాగ్ను ఇతర ప్రదేశాలలో అంటిస్తే అలాంటి వారి నుంచి డబుల్ టోల్ ఫీజు వసూలు చేయనున్నట్లుగా సమాచారం. కాబట్టి తప్పకుండా వాహనదారులు ఫాస్టాగ్ను మీ విండ్ స్క్రీన్ మీద, అంటే మీ వెహికల్కి ముందు ఉన్న అద్దం పైన అంటించాలి. కొందరు వాహనదారులు అద్దం మీద కాకుండా ఫాస్టాగ్ను అంటించలేకపోవడం వల్ల టోల్ ప్లాజాలో అనవసరమైన ఆలస్యానికి కారణమవుతున్నారు. కాబట్టి ఇకపై అలా చేసేవారు రెట్టింపు టోల్ ఫీజును చెల్లించాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని వాహన వినియోగదారులు తప్పకుండా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది.
ఆ అద్దం మీద ఫాస్టాగ్ను అంటిస్తే టోల్ ప్లాజాలో తొందరగా ట్రాన్సాక్షన్ జరుగుతుంది, త్వరగా రీడ్ అవుతుంది. అప్పుడు gate వేగంగా ఓపెన్ అవుతుంది. అప్పుడు వెనక వచ్చే వాహనాల వేగంగా ముందుకు వెళ్ళవచ్చు. అలా కాకుండా fastag అడ్డదిడ్డంగా ఎక్కడ పడితే అక్కడ అంటిస్తే వారికి మాత్రమే కాకుండా వెనక వచ్చే ప్రయాణం కూడా ఇబ్బందిగా కలుగుతుంది. అందుకే దయచేసి ప్రయాణికులు, వాహనదారులు ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని ఆలోచించి మీకున్న ఫాస్టాగ్ను మీ వెహికల్ ముందున్న అద్దం పైన ఎదురుగా అంటించడం వల్ల మీకు త్వరగా రీడ్ అయ్యే అవకాశం ఉంటుంది అని NHAI వాళ్ళు తెలియజేస్తున్నారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను.